శరణ్య పోలీస్ స్టేషన్ నుండి బయటకు వచ్చేసరికి లహరి కనిపించడంతో శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఇదేంటి లహరి ఇక్కడేం చేస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే లహరికి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడుగుతూ ఉంటే నేను పోలీస్ స్టేషన్లో లొంగిపోవడానికి వచ్చాను వదిన అని లహరి చెబుతూ ఉంటుంది. అదేంటి ఈరోజు నీకు పెళ్లి చూపులు కదా అని శరణ్య అంటూ ఉంటే, అయ్యో వదిన ఆల్రెడీ పెళ్లి చూపుల వాళ్ళు ఈ పాటికి వచ్చేసే ఉంటారు, కానీ ఆ మహేష్ని మర్డర్ చేశానన్న విషయం పదే పదే నాకు గుర్తొస్తుంది. ఒకవేళ ఇప్పుడు నేను పోలీసులకి లొంగిపోకపోతే వాళ్ళంతటా వాళ్ళే నన్ను పట్టుకుంటే ఎటువంటి శిక్ష పడుతుందో, ఇంట్లో వాళ్ళ పరువు ఏమవుతుందోనని భయంగా ఉంది అని చెప్పి లహరి అంటూ ఉంటే అప్పుడు శరణ్య, అయ్యో లహరి నీకు ఎలా చెప్తే అర్థం అవుతుంది, పోలీసులకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం తెలీదు, ఒకవేళ తెలిసినా కూడా నీ వరకు రాకుండా నేను చూసుకుంటాను, నేను మేనేజ్ చేస్తాను. ఇప్పుడు నువ్వు లొంగిపోవడం వల్ల నీ మీద కేసు నమోదవుతుంది, నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు, అప్పుడు అత్తయ్య గారి పరువు పోతుంది. దయచేసి నేను చెప్పేది వినమ్మా, నువ్వు వెనక్కి వెళ్ళిపో, ఆ పెళ్లి చూపులకు వెళ్ళకపోతే అత్తయ్య గారి పరువు పోతుంది, దయచేసి నా మాట విను, బంగారం లాంటి నీ భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు అని చెప్పి శరణ్య చెబుతూ ఉంటే, సరే వదిన నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇంటికి వెళ్ళిపోతాను అని లహరి అంటూ ఉంటుంది. ఇక అలా శరణ్య సరే అమ్మా నేను ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత లహరి అటువైపుగా వస్తున్న క్యాబ్ని ఆపి ఇంటికి వెళ్ళిపోతుంది. మరోపక్క పెళ్లి చూపులకు వచ్చిన వనజారావు గారు లీలావతితో, ఆనంద గారు వెళ్ళి చాలాసేపు అవుతుందనుకుంటా, ఇంకా రాలేదేంటండి అని చెప్పి అంటూ ఉంటే, వచ్చేస్తారండి, ఇప్పుడే నేను పక్కకు వెళ్ళి ఫోన్ చేసి వస్తాను అని చెప్పి లహరి రూమ్లోకి వచ్చి లీలావతి ఆనందకు ఫోన్ చేస్తూ ఉంటుంది. పెద్దమ్మ అంటూ లహరి లీలావతిని పిలుస్తూ ఉంటే, అమ్మ లహరి నువ్వు ఇంటికి వచ్చేసావా, ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, పెద్దమ్మ నేను పార్లర్కి వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్క మాట మాతో చెప్పి వెళ్ళాలి కదమ్మా, ఎంత కంగారు పడిపోయామో తెలుసా అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, సారీ పెద్దమ్మ నాదే తప్పైపోయింది అని చెప్పి లహరి సారీ చెప్తూ ఉంటుంది. నీకోసమని మీ అమ్మ నిన్ను వెతుక్కుంటూ వాళ్ళని కూర్చోబెట్టి బయటకు వెళ్ళింది, ఇప్పుడే మీ అమ్మకి ఫోన్ చేస్తాను అని చెప్పి లీలావతి ఆనందకు ఫోన్ చేసి, ఆనంద లహరి ఇంటికి వచ్చేసింది, నువ్వు కూడా త్వరగా వచ్చేసే, వనజరావు గారు నీ గురించే అడుగుతున్నారు అని అంటూ ఉంటే, అవునా అక్క లహరి ఇంటికి వచ్చేసిందా, సరే నేను ఒక పది నిమిషాల్లో ఇంట్లో ఉంటాను, ఈ పది నిమిషాలు ఏదో ఒక విధంగా మేనేజ్ చేసేయని చెప్పి ఆనంద త్వర త్వరగా ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇక ఆనంద ఒక నెక్లెస్ని తీసుకొని వస్తూ వనజారావు గారితో, సారీ వనజారావు గారు, మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించినట్టున్నాను. నేను పెళ్లి చూపుల రోజు వేయడం కోసమని లహరి కోసం స్పెషల్గా ఒక నెక్లెస్ని ఆర్డర్ ఇచ్చాను. ఆ ఆర్డర్ రావడం లేట్ అయింది. నేను వెళ్తే కానీ ఆ నెక్లెస్ ఇవ్వరు, అందుకే మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మరీ వెళ్ళాల్సి వచ్చింది అని చెప్పి ఆనంద సారీ చెప్తూ ఉంటే, అయ్యో పర్వాలేదు ఆనంద గారు, మీ అమ్మాయి కోసం మీరు ఎంతో ఇష్టపడి తీసుకున్న నెక్లెస్ కదా అది, మీరు కోరుకున్నట్టుగానే ఆ నెక్లెస్ని లహరి మెడలో వేసి అప్పుడు తీసుకుని రండి అని చెప్పి వనజారావు అంటూ ఉంటుంది. ఇక ఆనంద పైకొచ్చిన తర్వాత లహరిని ఒక్కసారిగా హక్ చేసుకొని, అమ్మ లహరి ఎక్కడికి వెళ్ళిపోయావని అంటూ ఉంటే, సారీ అమ్మా పార్లర్కి వెళ్ళాను, హడావిడిలో చెప్పకుండా వెళ్ళిపోయాను అని లహరి అంటూ ఉంటుంది. దాంతో ఎంత టెన్షన్ పెట్టేశావో తెలుసా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో ఏంటో అని ఈరోజు నా పరువు పోతుందేమోనని ఎంతగానో భయపడిపోయాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక తర్వాత కింద వనజారావు గారు అందరూ నీ కోసం వెయిట్ చేస్తున్నారు, పదమ్మ అంటూ ఆనంద లహరిని తీసుకొని కిందకు వస్తుంది. ఇక లహరి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే వనజారావు గారు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ అబ్బాయి కూడా లహరి ఎంతో బాగా నచ్చుతుంది. ఆనంద గారు, మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా బాగా నచ్చేసింది, వాళ్ళిద్దరినీ ఒకసారి ప్రైవేట్గా మాట్లాడుకోమని చెబుతాము, వాళ్ళకు నచ్చితే వెంటనే మనం ముహూర్తాలు పెట్టేసుకుందామని చెప్పి వనజారావు అంటూ ఉంటే, అలాగే వనజారావు గారు అని చెప్పి ఆనంద, అమ్మ లహరి వెళ్ళమ్మా, వెళ్ళి రోహిత్తో పర్సనల్గా మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటుంది. రోహిత్ లహరి ఇద్దరు కూడా పర్సనల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ గొప్పతనం గురించి మేము చాలా విన్నాము, మిమ్మల్ని నేను ఒకసారి కాలేజ్ ఫెస్ట్ అప్పుడు కూడా చూశాను, నేను మీ సీనియర్ని, కాలేజ్ నుండే మీరంటే నాకు ఇష్టం ఉండేది. అప్పుడు ఎన్నోసార్లు మీకు ప్రపోజ్ చేద్దామనుకున్నా ప్రపోజ్ చేయడం కుదరలేదు. మమ్మీ మీ ఫోటో చూపించి మీతో పెళ్ళనగానే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా అంత లక్కీ ఫెలో ఈ ప్రపంచంలో ఎవరు లేరని అనిపించింది. బహుశా కాలేజ్లో మీరు నన్ను ఎప్పుడూ చూసుండరు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ప్రజెంట్ మా మమ్మీ వాళ్ళ బిజినెస్లన్నీ కూడా నేనే చూసుకుంటున్నాను. పెళ్లి తర్వాత కూడా మీరు స్టడీస్ని కంటిన్యూ చేయొచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పుడు మీరు ఎలాగైతే ఉంటున్నారో పెళ్లి తర్వాత కూడా అలాగే ఫ్రీగా ఉండొచ్చు. మీకు నేను ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టను. మరి మీకు నేను నచ్చానా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. దాంతో ఇప్పుడు నేను ప్రకాష్ గురించి చెప్పాలా వద్దా అని చెప్పి లహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అనన్య అక్కడికి వచ్చి, మా లహరికి కూడా మీరు చాలా బాగా నచ్చారు రోహిత్ గారు, మా లహరి సిగ్గుపడుతూ ఉంది అందుకే చెప్పలేకపోతుంది అని చెప్పి అంటూ ఉంటే లహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. సరే అండి, నేను కింద వెయిట్ చేస్తూ ఉంటాను, మీరు కూడా వచ్చేయండి అంటూ రోహిత్ సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదేంటి వదిన, నేను ప్రకాష్ గురించి చెబుదాం అనుకుంటే నువ్వేంటి ఇలా చేశావు అని లహరి అనన్యతో అంటూ ఉంటే, ఇప్పుడు పెళ్లి చూపులప్పుడు నువ్వు అతను నచ్చలేదని అంటే అత్తయ్య గారికి నీ మీద కోపం వస్తుంది. నిన్ను సేవ్ చేయడానికి నేను ఇదంతా చేశాను. ముహూర్తాలు ఎలాగూ ఇంకా పెట్టలేదు కదా, జాతకాలు కలవలేదని అప్పటికి మనం ఏదో ఒకటి చెప్పి పెళ్ళి క్యాన్సిల్ చేద్దాంలే, నువ్వేం కంగారు పడకని చెప్పి అనన్య లహరిని కన్విన్స్ చేస్తూ, ఇప్పుడు ఆనంద భైరవి పెళ్ళి ఫిక్స్ అయిందని చాలా ఆనందపడాలి, పీటల మీద వరకు పెళ్ళి తీసుకుని రావాలి. కన్న కూతురు పెళ్ళి పీటల మీద ఆగిపోతే అప్పుడు ఆనంద భైరవిలో కలిగే భయాన్ని చూసి నేను ఆనందిస్తాను, దెబ్బ మీద దెబ్బ కొడతాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. రోహిత్ కిందకు వచ్చిన తర్వాత, అమ్మ నాకు లహరి చాలా బాగా నచ్చింది, లహరి కూడా నేను నచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వనజారావు ఆనందతో, ఆనంద ఇంకేం, పిల్లలు ఒకరికొకరు నచ్చారు కాబట్టి మనం త్వరలో ముహూర్తాలు పెట్టుకుందాం, నేను పంతులు గారితో మాట్లాడిన తర్వాత మీకు ఫోన్ చేస్తాను, సరే ఇక వస్తామని చెప్పి వనజారావు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. లహరి పెళ్ళి ఫిక్స్ అయినందుకు ఆనంద చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అక్క నేను గుడికి వెళ్ళి లహరి పేరు మీద అభిషేకం చేయించి వస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, సరే ఆనంద వెళ్ళు అని లీలావతి అంటూ ఉంటుంది. ఇక అలా ఆనంద గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోపక్క శరణ్య ఎంతో బాధగా అదే గుడికి వస్తుంది. నేను నా అత్తింటి వారికి నా మొహాన్ని చూపించలేను, నేను వ్యభిచారం కేసులో అరెస్ట్ అయ్యానన్న విషయం అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య గారు చాలా బాధపడతారు. అసలు నేను పోలీస్ స్టేషన్ మెట్లెక్కానన్న ఊహే భరించలేకపోతున్నాను. ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ మెట్లెక్కానో అప్పుడే నేను మానసికంగా చచ్చిపోయాను. అలా అని ఇప్పుడు నా పుట్టింటికి వెళ్ళి నేను పడుతున్న బాధని వాళ్ళకి చెప్పి వాళ్ళని మరింత బాధ పెట్టలేను అని చెప్పి శరణ్య ఏంటయ్యా నాకు ఈ పరిస్థితి కల్పించావంటూ దేవుడిని ఎంతో బాధగా అడుగుతూ ఉంటుంది. ఇక అలా శరణ్యకు బాగా ఆకలిగా ఉండడంతో అక్కడున్న ట్యాప్ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద అదే గుడికి వస్తుంది. శరణ్య ముందు నడుస్తూ ఉంటే ఆనంద వెనక వస్తూ ఉంటుంది. శరణ్యని గుడిలో చూసిన ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి శరణ్య గుడిలో ఉందేంటి అని చెప్పి వచ్చి భుజం మీద చెయ్యి వేయడంతో వెనక్కి తిరిగిన శరణ్య అత్తయ్య గారు అంటూ ఆనందం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ శరణ్య, అదేంటమ్మా నువ్వు గుడిలో ఉన్నావేంటి? దర్శన్ ఎక్కడా? మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళారు కదా, మరి అటువంటిది నువ్వు ఇక్కడున్నావేంటి అని చెప్పి ఆనంద అడుగుతుంటే శరణ్య తడబడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, శరణ్య నిన్ను చూస్తూ ఉంటే చాలా బాధగా ఉన్నావు, ఏం జరిగిందో నిజం చెప్పు శరణ్య అని ఆనంద అడుగుతూ ఉంటే దర్శన్ గారి గురించి నేను ఎలా చెప్పనని శరణ్య లోపల బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద, శరణ్య నువ్వు గనక ఇప్పుడు ఏం జరిగిందో నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ ఆనంద భైరవి శరణ్యని అడుగుతూ ఉండడంతో ఇకప్పుడు శరణ్య ఆనంద భైరవి ముందు కుప్పకూలి ఏడుస్తూ, అత్తయ్య గారు దర్శన్ గారు నాతో పాటు హనీమూన్కి రావడానికి ఒప్పుకున్నప్పుడు ఆయన మనసు మార్చుకొని నా మీద నిజంగానే ప్రేమ చూపిస్తున్నారేమో అనుకున్నాను. కానీ ఆయనతో పాటు వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది వేరే అంటూ సమీర కూడా అక్కడికి వచ్చిన విషయం, దర్శన్ సమీర ఇద్దరు కలిసి ఒకే గదిలో ఉండి తనను బయటకు పంపించిన విషయం ఇదంతా కూడా శరణ్య ఆనంద్కి చెబుతూ ఉంటుంది. దర్శన్ గారు నన్ను ఆయన జీవితంలో నుండి పంపించేయడానికి వ్యభిచారం కేసులో కూడా అరెస్ట్ చేయించారు అత్తయ్య గారు. నా మొహం మీకు చూపించలేక ఇంటికి రాలేక ఈ గుడిలో తలదాచుకున్నానని చెప్పి శరణ్య అంటూ ఉంటే శరణ్య మాటలకి ఆనందభైరవి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, నువ్వేం తప్పు చేశావని నా ముందు తలదించుకోవడానికి? తప్పు చేసింది దర్శన్, ఆ సమీర. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. అసలు నువ్వు ఇప్పటి వరకు ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదమ్మా? అప్పుడే చెప్పుంటే వాళ్ళ అంతో నేను తేల్చేదాన్ని కదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు దర్శన్ నా పెంపకంలో పెరిగి అటువంటి తప్పు చేయడు. ఇదంతా సమీర చేయించి మీ మధ్య అపార్థాలు కలిగించడం కోసం దర్శన్ ఇదంతా చేయించాడని నిన్ను నమ్మించాలని చేసే ప్రయత్నం అయ్యి ఉంటుంది. ఒకవేళ నేను అనుకున్నది నిజం కాక దర్శన ఇదంతా కావాలని చేయించి ఉంటే నా కొడుకని కూడా చూడను. తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఆనంద నువ్వు బాధపడొద్దంటూ శరణ్యకి ధైర్యం చెబుతూ ఉంటుంది. మరి నిజం తెలుసుకున్న ఆనంద భైరవి ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.